ప్రస్తుత రోజుల్లో చాలా మంది ఎదుర్కొనే సమస్య అజీర్ణం, indigestion ప్రాబ్లం. కడుపులో అసౌకర్యం కలిగించే ఒక సాధారణ సమస్య. ఇది తరచుగా కడుపు నొప్పి, ఉబ్బరం, గ్యాస్, ఎక్కిళ్ళు, ఛాతీలో మంట వంటి లక్షణాలతో వచ్చే ఇబ్బందులు. ఆహారం సరిగ్గా జీర్ణం కాకపోవడం వల్ల ఎదురయ్యే అనేక సమస్యలు తెలుసుకోవాలంటే Local18 అందించే ఈ వీడియో చూడాల్సిందే.
అందరికీ నమస్కారం. నేను మీ doctor Tanveer Khan, Lion P Khasim Khan hospital, జీవిమాన్ circle, Kadiri. ఈరోజు మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సిన టాపిక్ ఏంటంటే, చాలా మందిలో ఉండే సమస్య, చిన్న పెద్ద తేడా లేకుండా మనకు ఇబ్బంది పెట్టే సమస్య అదేంటంటే గ్యాస్ట్రైటిస్. గ్యాస్ట్రైటిస్, అజీర్ణం ఇవన్నీ ఉంటాయి. జనాలు ముఖ్యంగా కన్ఫ్యూజ్ అయ్యేది gastritis, gas problem. Gas problem వేరు, గ్యాస్ట్రైటిస్ వేరు. గ్యాస్ ప్రాబ్లం అంటే ఫ్లాటులెన్స్, మనకు ఎక్కువ కడుపులో కానీ ఇలా గ్యాస్ చేరుకోవడం, తేపులు ఎక్కువ రావడం, లేదా కింద నుంచి మలద్వారం ద్వారా పిత్తుల్లాగా ఎక్కువ రావడం, ఈ సమస్య. ఇంకోటి గ్యాస్ట్రైటిస్, అదేంటంటే కడుపులో మంట. కొంతమందికి ఆ కడుపు మంట, ఆ గ్యాస్ట్రైటిస్ అనేది మనకు ఛాతీలో ఉన్నట్లు తెలుసు. సో కన్ఫ్యూజ్ అవుతుంటారు మనకు ఏది గుండె నొప్పి, ఆ ఛాతీ నొప్పి అనేది మనకు కడుపు మంటల్లో వచ్చిందా లేదా గుండె సమస్యల్లో వచ్చిందా అనేది కన్ఫ్యూజ్ అవుతుంటారు. ఒకవేళ మీకు గుండె వల్లనే, గుండెలో ఇబ్బంది ఉండే మీకు ఛాతీ నొప్పి వచ్చినట్లయితే అప్పుడు మీకు ఛాతీ టైట్గా పట్టుకున్నట్టు కానీ, గ్యాస్ మాత్రలు వేసుకున్న ఛాతీ నొప్పి తగ్గకపోవడం కానీ, లేదా చెమటలు ఎక్కువ పట్టడం కానీ, లేదా కొంత దూరం నడిచిన వెంటనే ఆయాసం రావడం కానీ, ఇలాంటి సమస్యలన్నీ ఉంటాయి. లేదా నిద్రపోయినప్పుడు సడన్గా ఊపిరి ఆడకపోవడం వల్ల లేయడం కానీ, ఇవన్నీ గుండెకి సంబంధించింది. అదే కడుపుకు సంబంధించినట్లయితే మీకు రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి, అన్నం తిన్న వెంటనే కడుపు నొప్పి రావడం, లేదా కడుపు నొప్పి ఉన్నప్పుడు అన్నం తినగానే కడుపు నొప్పి తగ్గిపోవడం. ఇందులో మనకు అన్నం తినగానే కడుపు నొప్పి వస్తుందంటే అది మెయిన్లీ గ్యాస్ట్రిక్ అల్సర్ అయి ఉండొచ్చు. అంటే కడుపులో పై భాగంలో ఉన్న అల్సర్లు. అల్సర్ అంటే ఏం లేదు, మనకు కడుపు ఏదైతే ఉంటుందో అది 4 లేయర్స్లో ఉంటుంది. పైన పొర ఒకవేళ మనం తిన్న ఫుడ్ వల్ల అసిడిటీ ఎక్కువై అది కొంచెం ఎరోడ్ అయిపోవడం, అంటే కొంచెం తొలగిపోవడం వల్ల ఇక్కడ పుండు మాదిరి మనకు స్కిన్, మనం చర్మం మీద చర్మం లేసిపోతే ఎలా పుండు అవుతుందో అలాగే కడుపులో కూడా పుండ్లు అవుతాయి, దాన్ని అల్సర్స్ అంటారు. సో గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఉన్నప్పుడు మనకు తిన్న వెంటనే నొప్పి రావడం కానీ ఇవన్నీ ఉంటాయి. అదే పెప్టిక్ అల్సర్, మనకు నొప్పి అనేది ఉంటుంది, ఒకవేళ కొంచెం అన్నం తినగానే ఆ నొప్పి అనేది కొంచెం తగ్గిపోతుంది, అది పెప్టిక్ అల్సర్. సో దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఈ అల్సర్లు అనేది మనకు ఇన్ఫెక్షన్ వల్ల కానీ, లేదా మనం తినే ఫుడ్ వల్ల కానీ, లైక్ బయట తింటుంటాం ఎక్కువ, గోబీ నూడిల్స్ అని ఇవన్నీ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్ తింటుంటాం. అందులో వాళ్ళు వాడే పదార్థాలు నాణ్యత అనేది ఉండదు. అది కడుపులోకి పోవడం వల్ల కడుపు అనేది ఇరిటేట్ అయిపోతుంది. ఇప్పుడు మనకు చర్మం మీద మనకు నచ్చని లైక్ ఒకవేళ యాసిడ్ కానీ ఏదన్నా పడినా కానీ మనకు ఇరిటేషన్ వచ్చి దురద ఎలా వస్తుందో, కడుపులో కూడా అదే విధంగా మనం తినే పదార్థాల వల్ల గ్యాస్ట్రైటిస్ అయ్యి ఇది అల్సర్లు అనేది వస్తుంటుంది. ఇంకోటి గ్యాస్ ఎక్కువ కావడం అంటే ఏంటి అంటే, గ్యాస్ ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వడం అంటే ఇది మనం తిన్న పదార్థాలు ఒకవేళ అరిగింపు కాకపోతే, ఆ అరిగింపు కానప్పుడు కడుపులో గ్యాస్ అనేది ఎక్కువ తయారవుతుంది. దానివల్ల కడుపులో తేపులు రావడం కానీ లేదా మలద్వారం నుంచి గ్యాస్ ఎక్కువ రావడం కానీ ఇవన్నీ ఉంటాయి. ఈ గ్యాస్ ఎందుకు ఎక్కువ వస్తుందంటే మనం ఏదైతే అన్నం తింటామో అది మోస్ట్లీ గ్యాస్ట్రిక్ జ్యూసెస్తోనే, ఆ మలాల ద్వారానే మొత్తం అరిగి ఆమ్లం ఉంటుంది. దానివల్లనే మొత్తం అరిగింపు కావాలి. ఒకవేళ అరిగింపు కానప్పుడు మన కడుపులో కూడా బ్యాక్టీరియా అనేది ఉంటుంది. అది ఎప్పుడైతే మన ఆహారాన్ని డైజెస్ట్ చేస్తుందో అది ఎక్కువ గ్యాస్ని ప్రొడ్యూస్ చేస్తుంది. సో అంతవరకు పోకుండా మనకు ఏదైతే అరిగింపు బాగా అవుతుందో, ఏం తింటే అరిగింపు బాగా అవుతుందో అలాంటి పదార్థాలు తింటే మన గ్యాస్ సమస్యలు తగ్గుతాయి. ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉంది, కడుపు నొప్పి లేదా ఛాతి నొప్పి, గ్యాస్ట్రైటిస్ వస్తున్నట్లయితే దానికి తగ్గ ట్రీట్మెంట్ తీసుకుంటే మనకు సరిపోతుంది. సో మనకు మ్యాక్సిమం తీసుకోవాల్సిన ప్రతిసారి అన్నం తిన్న తర్వాత పెరుగు తినడం కానీ, మసాలా ఫుడ్స్ లేదా డాల్డాలు ఇలాంటి నూనె పదార్థాలు తగ్గించడం వల్ల కానీ మనకు కడుపు అనేది కొంచెం సేఫ్గా మనం చూసుకోవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేకుండా. ఇంకోటి మనకు బయట తిన్న పదార్థాలు ఇన్ఫెక్షన్ అయినప్పుడు కూడా పేగుల మూమెంట్ ఎక్కువ స్టార్ట్ అయిపోయి మనకు ఈ మోషన్స్, బేదులు అనేవి అవుతుంటాయి. ఒకవేళ మనకు కడుపులో మనకు ఆ ఫుడ్ పట్టలేదు అంటే ఇమ్మీడియట్లీ వామిటింగ్ అవ్వడం కానీ ఇలాంటి సమస్యలు ఉంటాయి. కడుపు నొప్పితో పాటు వాంతులు, బేదులు అవుతున్నాయంటే ఇమీడియట్గా ఇన్ఫెక్షన్ ఏదైతే ఉంటుందో దానికి తగ్గట్టు ట్రీట్మెంట్ తీసుకోండి. ఒకవేళ మీకు మెడిసిన్స్ కూడా గ్యాస్ట్రైటిస్ అనేది తగ్గడం లేదంటే కారణాలు చాలా ఉండొచ్చు. సో ఎండోస్కోపీ చేసుకొని ఏం సమస్య, ఒకవేళ ఇన్ఫెక్షన్ ఉందా, హెచ్ పైలోరీ ఇన్ఫెక్షన్ అంటారు, అది ఉంటే దానికి వేరే ట్రీట్మెంట్. తర్వాత ఎక్కువ ఇన్ఫెక్షన్ లేదు, సూపర్ఫిషియల్ కానీ ఓన్లీ గ్యాస్ట్రిక్ అల్సర్స్ ఇలా ఉన్నాయి, దానికి తగ్గ ట్రీట్మెంట్ అలా తీసుకో.